Hi Filmibeat viewers, Aha Telugu Indian Idol season three previous seasons అన్ని ఒక ఎత్తండి, ఈ సీజన్ ఒక ఎత్తు. ఎందుకంటే ముప్పై ఏడు దేశాల పైగా పదిహేను వేల మందికి పైగా ఆడిషన్స్ చేసి అందులో వంద మందిని సెలెక్ట్ చేసి దాంట్లో the best పన్నెండు మందిని ఫిల్టర్ చేశారు. ఆ పన్నెండు మందిలో ఐదుగురు ఫైనల్స్ కి చేరారు. సో అందులో నజీరుద్దీన్, sri Keerthi, Keerthana, Anirudh and Skanda. So వాళ్ళు ఈ ప్రయాణంలో ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేశారండి. అది ఆషామాషి వ్యవహారం కాదు, ఎంతో ఇన్స్పిరేషనల్ జర్నీ. సో వాళ్ళు బిహైండ్ the scenes ఎలాంటి కృషి చేశారు, వాళ్ళ శ్రమంతా కూడా ఇప్పుడు వాళ్ళతో చిట్చాట్లో తెలుసుకుందాం. హాయ్, how are you, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న. యా ఫైన్, మీరు బాగున్నారా?
సో మీ లైఫ్ Indian Idol season three కి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇండియన్ ఐడల్కి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటే, అఫ్ కోర్స్ ఇండియన్ ఐడల్ వల్ల అది లైఫ్ చేంజింగ్ పాయింట్ లాగా నాకు పర్సనల్గా. ఎందుకంటే దీనికి ముందు నేను అంతగా ఎవరికి తెలియదు. నేను పాడతాను అంటే ఈ షోలో ఎలా పాడానో అంతకుముందు అలాగే పాడేవాడిని. బట్ నేను అలా పాడతాను ఎవరికి తెలియదు. షో వల్ల అందరికీ తెలిసింది. ఇప్పుడు అందరూ నన్ను గుర్తుపడుతున్నారు. సో యా అలా యా
ఓకే, ఎలా ఉంది ఫేమ్, ఎంజాయ్ చేస్తున్నారు? ఓకే, మీకు
ఇప్పుడు లైక్ బై ముందర ఎట్లా ఉండేదంటే I used to be one one among everyone, but now like this show made each and every one of us stand out. అంటే లైక్ ఇప్పుడు బయటికి వెళ్తే పీపుల్ are recognising అస్. ఓ నువ్వు sri Keerthi కదా, ఓ నువ్వు నజీరుద్దీన్ కదా, ఓ కీర్తన కదా, మీరు తెలుగు ఇండియన్ ఐడల్, ఆహా తెలుగు ఇండియన్ ఐడల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా. I think that's one of the
అంతే కదా. ఇప్పుడు యూట్యూబ్ లో మీరు కామెంట్స్ చూసినట్టయితే ఒక్కొక్క సింగర్ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడిపోయింది. ఇప్పుడు కీర్తి మీ పాటల కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కీర్తన మీ పాటల కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాగే మీ పాటల కోసం. సో మీకు ఎలా అనిపిస్తుంది అంతా చూస్తుంటే, మీరు చెప్పండి.
నాకు చాలా హ్యాపీగా ఉందండి. అంటే చిన్న ఏజ్ నుంచి కూడా అన్ని నేర్చుకోవడం చాలా, అంటే కొత్త కొత్తగా నేర్చుకోవడం, ఎక్స్ప్లోర్ చేయడం చాలా బాగుంది. And also before Telugu Indian Idol season three అంటే కీర్తన అనే ఒక అమ్మాయి ఉందని కానీ, అంటే నేను ఇలా పాడతానని కానీ చిన్నపిల్ల అన్నట్టు, అంటే అక్క వాళ్ళు చెప్పినట్టు అందరిలో ఒకరు. ఇప్పుడు ఒక ఐడెంటిటీ కానీ అలాగా ఏర్పడింది.
మీ కాకినాడలో ఫ్రెండ్స్ అందరు హ్యాపీ? ఓకే, చెప్పండి బాస్, మీ తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు మీరు, అక్కడ ఏంటి మీ శ్రేయోభిలాషులు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి?
వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏం లేదు, వాళ్ళంతా ఎంకరేజ్మెంట్ అంతే. యా ప్రతి ఎపిసోడ్కి బాగా పాడుతున్నావు, ఇంకా బాగా పాడు, ఇంకా బాగా పాడు అంటే వాళ్ళు అలా పుష్ చేస్తూనే ఉన్నారు నా ప్రతి రౌండ్కి, ప్రతి వీక్కి. సో ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తానా అని వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరూ.
ఓకే, సో మీ ప్రయాణంలో మీ తాతగారి పాత్ర చాలా క్రూషియల్, ఎందుకంటే ఆయనే మీకు దగ్గరుండి చిన్న వయసు నుంచి సంగీతం నేర్పించడం జరిగింది.
యా యా అవును
అలానే ఆయన ఘంటసాల గారి అభిమాని కూడా. సో ఘంటసాల గారి పాటల ప్రభావం మీపై ఎంత ఉంది?
హ్మ్. నేను పాటలు నేర్చుకోవడం కాదు. లైక్ చిన్నప్పటి నుంచి నేను చైల్డ్‌హుడ్ నుంచి విన్న పాటలన్నీ ఘంటసాల గారి పాటలే.
ఓకే
ఎందుకు అంటే తాతయ్యతో ఉన్నా కాబట్టి, తాతయ్య గారు అన్నీ ఘంటసాల గారి పాటలే కాబట్టి, సో తెలియకుండానే నాకు తెలియకుండా డైరెక్ట్‌గా ఇండైరెక్ట్‌గా నేనెప్పుడు కూర్చొని వినాలని చెప్పి ఎప్పుడు వినలేదు. బట్ ఇంట్లో ఎప్పుడూ ఘంటసాల గారి పాటలే ఉంటాయి. సో అవే వింటూ పెరుగు పెరిగాను నేను చిన్నప్పటి నుంచి. సో ఆహ్, నాకు తెలియకుండానే ఘంటసాల గారి వోకల్ కల్చర్ గాని, ఆహ్, లేదు ఆహ్, ఆ పాటల్లో ఉన్న మ్యూజిక్ గాని, ఆహ్, అవి నన్ను చాలా ఎఫెక్ట్ చేశాయి.
ఓకే సో ప్రధానంగా ఘంటసాల గారి పాటల నుంచి మీరు డిక్షన్ బాగా నేర్చుకున్నారంటారు.
యాహ్! యాహ్! ఆ!
ఓకే
డిక్షన్ బా నేర్చుకున్నాను. అండ్ ఆ క్లాసికల్ మ్యూజిక్‌ని సినిమాలో మ్యూ ఆహ్, పాటల్లో ఎలా యూజ్ చేస్తారనేది ఆహ్, చిన్నప్పటి నుంచే కొంచెం బా తెలిసింది ఆ పాటల వల్ల నాకు.
సో కీర్తి గారు చెప్పండి, మీ ఫేవరెట్ సింగర్ ఎవరు? వాళ్ళు మీ జర్నీలో మీకు ఎలా ఇన్స్పిరేషన్గా మారారు?
నాకు ఫేవరెట్ సింగర్స్ అంటే K S Thaman, Shreya Ghoshal ma'am and S P. So inspiration in the sense like ప్రతి ఒక్క సింగర్ నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు.
Yes
in fact మా కో కంటెస్టెంట్స్ నుంచి ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరి నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. So I personally like versatile singers అనమాట, like someone who has unique voice, like వాళ్ళ వాయిస్ విన్న వెంటనే ఓ ఇది వాళ్ళు కదా అని ఒక లైక్ ఉషా ఉతుప్ కానీ సునిధి చౌహాన్ అట్లాంటి వాళ్ళు అంటే I personally like.
okay okay yes
And also అలానే I every song I try to sing నేను నా ఓన్ గా నేను పాడితే ఎలా ఉంటుందో అని ఒక థాట్ పెట్టుకుని.
యా మీరు ఈ సీజన్ లో చమ్కా చమ్కా చమ్కీరే పాట పాడారు పాట పాడారు చిరుత మూవీలో. అది యాక్చువల్లీ Geetha Madhuri గారు పాడిన పాట. సో ఆవిడ ముందే మీరు పర్ఫామ్ చేశారు. యాక్చువల్లీ ఒక పాట విన్న తర్వాత దాన్ని చాలా మంది ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తుంటారు, అనుకరించడానికి ట్రై చేస్తుంటారు. కానీ దాంట్లో మీ స్పెషాలిటీ మీరు చాటి చెప్పడానికి మీరు ఎలాంటి స్ట్రగుల్ ఫేస్ చేశారు?
బేసికలీ ఇప్పుడు ఒక లైక్ ఒక పాట ఒరిజినల్ సింగర్ ముందు పాడాలి అంటే it takes a lot of courage obviously.
Yes.
ఇప్పుడు లైక్ తమన్ సార్ ముందు తమన్ సార్ పాటలు పాడాలన్నా, కార్తిక్ సార్ ముందు కార్తిక్ సార్ పాట పాడాలన్నా, గీతాక పాటలు పాడాలన్నా అంటే కొంచెం ఆబ్వియస్లీ భయం వేస్తుంది, because they know each and every part of the song from inch to inch అనమాట. So like everything should make sense to them.
Okay.
నేర్చుకునేటప్పుడు I think ఎక్కువ సార్లు విని కాన్సన్ట్రేటెడ్ గా లైక్ ఇక్కడ ఏం సౌండ్ అవుతుంది అట్లా చిన్న చిన్న బిట్లు ఇక్కడ ఎగ్జాక్ట్లీ అలా చూసి.
ఓకే కీర్తన గారు, ఈ సీజన్లో మీరెంత ఫేమస్ అయ్యారు, మీ బ్రదర్ కూడా అంత ఫేమస్ అయ్యారు. సో మీ బ్రదర్ కి తమన్ గారికి మధ్య కామెడీ ఏదైతే ఉందో, టైమింగ్ ఏదైతే ఉందో చాలా మంది ప్రేక్షకులు ఆకట్టుకుంది. మీ బ్రదర్ కూడా మీకు ఇన్పుట్స్ ఇస్తారని చెప్పి మీరు చెప్పారు స్టేజ్ పై. సో ఏంటి మీ బ్రదర్ మీకు ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చారు నిజంగా?
అంటే తనకి మ్యూజిక్ మ్యూజిక్ నేర్చుకోలేదు ఎవరు కూడా.
అనట్లేదు. కాకపోతే తను తెలియకుండా అక్కడ ఎందుకు నువ్వు అలా పాడుతున్నావు, ఎందుకు అక్కడ ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకు అక్కడ అలా అయిపోతుంది, నాకు అక్కడ మాట వినిపించట్లేదు, అక్కడ పదం, అక్కడ ఉండే వర్డ్ ఏంటి, అలా ఇలా చెప్తూ ఉంటాను. అంటే నేను సబ్ కాన్షియస్ గా అంటే నాకు తెలియకుండానే నేను కొంచెం పాడుకుంటూ వెళ్తేనా తను గమనిస్తూ చెప్తూ ఉంటాను. సో అలాగా.
ఓకే, తన వయసు చిన్నదైనా కానీ చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీకు. సో బ్రదర్ చెప్పండి, ఈ సీజన్లో తమన్ గారు, కార్తిక్ గారు, అలానే Geetha Madhuri గారు మీకు ఎలాంటి సహకారం అందించారు? వాళ్ళతో చాలా ఇరవై ఆరు వారాల పైగా మీ జర్నీ చేశారు. సో మీకు వాళ్ళు అందించిన సహకారం ఏంటి? వాళ్ళ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
సహకారం అంటే ప్రతి జడ్జి నుంచి అందరం నేర్చుకున్నాం, చాలా క్వాలిటీస్ నేర్చుకున్నాం. ఒకటి రెండు కాదు, ప్రతి వీక్ ఏదో ఒకటి వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళు ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు అనేది చెప్తూ ఉంటారు. సో వాళ్ళ అలాంటివి చెప్పినప్పుడు మనం అంతలే వాళ్ళే అలాంటి స్ట్రగుల్స్ పడి అలాంటి ఫేస్కి వెళ్ళిన వాళ్ళు, సో మనం కూడా పడాలి ఆ స్టేజ్కి వెళ్ళాలంటే అనుకొని ఉంటాం. పర్సనల్గా అంటే తమన్ సార్ తెలిసిందే, టెలికాస్ట్ అయింది, ఓజీలో నా చేత భరతం చేత సాంగ్ పాడించారు.
Yeah
సో అది నాకు చాలా పెద్ద ఆపర్చునిటీ, చాలా అంటే అది చాలా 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 ఇంకా అవుట్ ఆఫ్ the box అసలు.
okay
అది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి ఒక పాన్ ఇండియన్ మూవీలో తమన్ సార్ కంపోజిషన్లో starting starting first playback song అది పాడతానని చెప్పని.
okay okay
and గీతాక్క గీతాక్క అక్టోబర్లో నన్ను, నేను శ్రీకీర్తి ఇద్దరం అక్కతో పాటు Qatar outside the country షోకి వెళ్తున్నాము.
okay nice.
So అలాగా అక్క మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది.
Okay
so Karthik sir నాకు ప్రతి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కార్తిక్ సార్ నాకు చెప్పే మాట ఏంటంటే, నీ వాయిసే నిన్ను హైట్స్కి తీసుకెళ్తుంది, నువ్వు మ్యూజిక్ నేర్చుకొని దాని మీద ఎక్కువ మ్యూజిక్లో ఉండు, ఎక్కువ ఫోకస్ చేయి చాలు, నువ్వు ఎంతెంత హైట్స్ చూడగలుగుతావో అనేది మాకు ఇప్పుడే కనబడుతుంది నీలో పొటెన్షియల్ అని చెప్పారు. చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు నాకు.
okay
so అందరు జడ్జెస్ నుంచి చాలా క్వాలిటీస్ నేర్చుకున్నాం, చాలా ఎంకరేజ్ చేశారు.
మీరు ఓజీ అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ క్వశ్చన్ అడగాల్సిందే, మీరు పాడిన పాట ఎలా ఉండబోతుంది?
అది ఎలా ఉండబోతుందంటే it's a powerful song, అది చాలా పవర్ఫుల్ సాంగ్, అంటే like ఒక హీరో ఎలివేషన్ సాంగ్ లాగా అది.
Okay
సో అది చాలా బాగుంటుంది, లైక్ గూస్బంప్స్ వస్తూ ఉంటాయి, ఆ పాట ఊపు వస్తూ ఉంటుంది పాట వింటూ ఉంటే.
so power star fans అందరూ కూడా ఆ పాట విన్న తర్వాత ఇంకా మీరు యుఫోరియాలో తేలిపోతారు.
Yes exactly.
Okay nice, చాలా మంచి అప్డేట్ ఇచ్చారు Pawan Kalyan ఫ్యాన్స్ కి, ఎందుకంటే వాళ్ళు పరితపిస్తారు ఓజీ నుంచి అప్డేట్ కోసం. సో నైస్. సో కీర్తి గారు చెప్పండి, మీరు భారతీయుడు టూ ఈవెంట్ లో కమల్ హాసన్ గారి అలాంటి లెజెండ్ ముందు పర్ఫామ్ చేశారు, మీరు ఎలాంటి టెన్షన్ పడ్డారు అప్పుడు, ఎలాంటి ఫేస్ ఫేస్ చేశారు అప్పుడు మీరు?
నేను, నజీర్ అన్న, అనిరుద్ అన్న,
పూర్ణిమక్క.
skanda అండ్ పూర్ణిమ అక్క, మేము అందరం కలిసి పాడినాం.
ఎస్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ముందు పాడటం కదా, ఆయన ఆయన చూడటమే లైక్ అక్కడికి వెళ్ళి ఆయన చూడటమే it's like a dream come true for us. ఎందుకంటే అంత పెద్ద ఆయన. ఆ, అట్లా నేను ఆయన ముందు పాడడం, ఆయన నా పాట వినడం, it's like really it's like surreal అనమాట.
Okay.
And also like obviously కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, అంటే లైక్ బాగా పాడాలి. అండ్ ఆల్సో నా నాకు ఇష్టమైన one of the one of my favourite actors ముందు పాడుతున్నాను.
Yeah, nice.
so అలా.
ఓకే, సో Keerthana గారు చెప్పండి, ఒకనొక టైంలో విజయ్ దేవరకొండ గారు the best compliment ఇచ్చారు మీకు. మీరు హై పిచ్ అని చాలా ఎంజాయ్ చేశారు మీ వాయిస్ అని చెప్పన్నారు. ఆయన కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
యాక్చువల్లీ నాకు విజయ్ దేవరకొండ అంటే విజయ్ దేవరకొండ గారి దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అలా చెప్తారని. అంటే ఆయన ఆయన మ్యూజిక్ వింటారు అని. బట్ నిజంగా ఆ రోజు నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ I really like చాలా హ్యాపీగా అనిపించింది. అట్ the same time నాకు లైక్ తీసుకోలేకపోయాను. అంటే నిజంగానే నా విజయ్ దేవరకొండ అలా అనిపించింది. అట్ the same time తమ్ముడు కూడా అక్కడ ఉన్నాడు.
యా,
సో అలాగా.
అయితే పాటని నేర్చుకుని పర్ఫామ్ చేయడం ఒక ఎత్తు, దాని వెనకాల బిహైండ్ the scenes ఏం జరుగుతుందని చెప్పి ఎవరికి అసలు క్లూ అనేది ఉండదు. అంటే చాలా మంది స్టేజ్ మీద పర్ఫామ్ చేసి దాన్ని ఈజీగా జడ్జ్ చేసేస్తూ ఉంటారు, ఆ బాగుంది బాగా ఏదో ఒకటి చెప్తుంటారు, మిక్స్డ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి. కానీ the behind the scenes మీరు ఆ పాటను కంటతా చేయాలి, అది నేర్చుకోవాలి, లిరిక్స్ మర్చిపోకుండా పర్ఫామ్ చేయాలి. సో ఒకసారి బిహైండ్ the scenes మీరు ఎలాంటి స్ట్రగుల్ ఫేస్ చేశారు కాస్త ప్రేక్షకులకు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది.
సో బిహైండ్ the scenes పాట విషయానికి వస్తే, పాట సెలెక్ట్ అయిన దగ్గర నుంచి పాట నేర్చుకోవడం ఉంటాం. సో ఆ పాటను ఎక్కువసార్లు వినడం, దాన్ని ఎక్కువ అబ్జర్వ్ చేయడం, ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం పాటలో. దాని తర్వాత నేర్చుకున్నాక మాకు వోకల్ మెంటర్స్ సాయి ట్రైన్ చేస్తారు. అండ్ ఆల్సో ఒకని అంటే కొన్ని సిచ్యువేషన్స్ లో కో కంటెస్టెంట్స్ సజెస్ట్ చేస్తూ వాళ్ళు కూడా చెప్తూ నేర్పిస్తూ ఉంటారు. సో అలా నేర్చుకుంటూ రిహార్సల్స్ జరుగుతాయి. సో అన్ని సఫిషియెంట్ గా టీమ్ వర్క్ మొత్తం సరిగ్గా అయ్యాక అప్పుడు ఒక పాట సరిగ్గా రావడం జరుగుతుంది.
యా, ఓకే. సో కీర్తి గారు చెప్పండి, ఎవరైనా సరే వాళ్ళు చేసిన మిస్టేక్స్ నుంచి నేర్చుకుంటారు. సో ఈ సీజన్ లో ఎక్కడో ఒకటి మనం మిస్టేక్ చేసే ఉంటాం. సో ఆ మిస్టేక్ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? అరే ఇక్కడ మళ్ళీ మనం రిపీట్ చేయకూడదు మన లైఫ్ లో అని చెప్పి అనుకుంటారు కదా, అది ఏంటి?
నాకు I think అంటే లైక్ ఈ తెలుగు ఇండియన్ ఐడల్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్. సో అక్కడ నుంచి పాడితే పాడుతుంటే లైక్ ఎంత ఎక్సైటింగ్ ఉంటుందో అంతే నర్వస్ గా ఉంటుంది. అంటే లైక్ ఉంటుంది కదా, అంటే ఇంత పెద్ద స్టేజ్కి వచ్చాము, ఆ బాగా పాడాలి అన్న ఒక
యా
ఆశ అండ్ పెద్ద పెద్ద వాళ్ళ ముందు పాడుతున్నాము. సో లైక్ ఆ నర్వస్నెస్ నుంచి బయటికి ఎలా రావాలో గ్రాడ్యువల్ గా నేర్చుకున్నాను ఈ Particular
Okay. So Nazeeruddin, what about you? ఎందుకంటే చాలా ప్లాట్ఫామ్స్ లో పాడున్నారు మీరు. ఆ ప్లాట్ఫామ్ కి ఈ ఆహా ఇండియన్ ఐడల్ తెలుగుకి ఏంటి డిఫరెన్స్?
ఏంటి డిఫరెన్స్ అంటే ఇది the biggest show తెలుగులో, తెలుగు రియాలిటీ షోస్లో తెలుగు ఇండియన్ ఐడల్ అనేది చాలా పెద్ద షో. ఎందుకు పెద్ద షో అంటే లైక్ ఆపర్చునిటీ అనేది ఇది చాలా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే judges Thaman sir, Karthik sir, గీతక్క వీళ్ళంతా చాలా పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో. పెద్దవాళ్ళు ఇన్ the sense వాళ్ళకి నచ్చితే వాళ్ళతో పాటు ఎంత దూరం తీసుకెళ్తారు. డైరెక్ట్ ప్లేబ్యాక్ సింగింగ్లో కానీ ప్రొఫెషనల్ కెరియర్లోకి వెంటనే ఛాన్స్ వచ్చేసేది.
అంటే ఆపర్చునిటీలో ఆపర్చునిటీ.
Yes, yeah.
Yeah, nice.
So ఇలాంటి పెద్ద షోలో పాడుతున్నాము, ఫస్ట్ సెలెక్ట్ అయ్యామంటే ఒక రకమైన ఎగ్జైట్మెంట్ ఉండిద్ది, బాగా చేయాలి బాగా చేయాలని ఒక కసి ఉండిద్ది అందరిలో. అలాగని హెల్దీ కాంపిటీషన్, అందరం ఒకరికొక ఒకరికొకళ్ళు కరెక్షన్స్ చెప్పుకుంటూ అందరూ బాగా పాడాలి, అందరూ మంచిగా ఉండాలి, షో మంచిగా ఉండాలి, బాగుండాలి, అట్మాస్ఫియర్ హెల్దీగా ఉండాలి అనుకుంటాం అందరూ. సో అలా వెళ్తూ ఉంటుంది.
అయితే మీరు అటు ప్రొఫెషనల్ లైఫ్, ఇటు మీరు అకాడమిక్ లైఫ్ కూడా నూటికి నూరు రూపాయలు సాటిస్ఫై చేశారని చెప్పాలి. ఎందుకంటే మీరు సిఏ ఇంటర్ క్రాక్ చేశారు అండ్ then CA final కూడా ఇప్పుడు చేయబోతున్నారు మీరు. సో ఎలా బ్యాలెన్స్ చేయగలిగారు? ఎందుకంటే C A is not an easy job, చాలా డిఫికల్ట్ అది. సో ఎలా క్రాక్ చేయగలిగారు?
First of all C A choose చేసుకునేటప్పుడే నాకు ఒక క్లారిటీ ఉంది. అంటే లైక్ ఇది చదివేటప్పుడు ఖచ్చితంగా మ్యూజిక్ని కొంతకాలం నేను పక్కన పెట్టాలి. పక్కన పెట్టడం ఇన్ the sense కూర్చొని నేర్చుకోవడం అనేది కాకుండా లైక్ ఎప్పుడైనా నేను ఎప్పుడైనా వేరే పని ఏం చేసుకున్నా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే లైక్ హమ్ చేసుకోవడము, ఊరికే అలా స్ట్రెస్ రిలీఫ్ అవ్వడం కోసం పాట వినడము, లేదా నేనే పాడుకోవడము, సంథింగ్ అలా ఉంటుంది. బట్ నా సిఏ కెరియర్లో ఇప్పటిదాకా నేను ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా రోజులు అసలు కంప్లీట్గా మ్యూజిక్తో సంబంధం లేకుండా గడిపిన రోజులు చాలా, కొన్ని మంత్స్ కొన్ని రోజులు గడిపాను. బట్ ఏ రోజు నాకు మ్యూజిక్ దూరం అవ్వలేదు. సో అలాగా సమ్వాట్ సమ్వేర్ మేనేజ్ చేయగలిగాను నేను.
మీరు నిన్న ఇంటర్వ్యూలో చెప్పారు, మీరు రెండో ఏట నుంచే పాడడం స్టార్ట్ చేశారట. సో మీ పేరెంట్స్ ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు మీకు?
సో బేసిక్లీ మా ఇంట్లో అందరూ మ్యూజిక్ లవర్, నాన్న పాడుతూ ఉంటారు. సో ఫస్ట్ మా అక్క, మమ్మీ, నేను అక్క కలిసి మ్యూజిక్ క్లాస్కి వెళ్ళే వాళ్ళం. మమ్మీ నేను బయటకు వచ్చిన వాళ్ళం, అక్క మ్యూజిక్ క్లాస్కి వెళ్ళి నేర్చుకుంటాం. లోపల అక్కకి మ్యూజిక్ క్లాస్ చెప్తుంటే నేను బయట పాడేసేదాన్ని. That's how they got to know that okay దీనికి కూడా మ్యూజిక్ లో కొంచెం అంటే నాలెడ్జ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, సో దీన్ని కూడా మ్యూజిక్ క్లాసెస్ పెట్టారు. అలా వాళ్ళ వాళ్ళు నాకు ఇచ్చిన స్టార్ట్ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను.
Yeah, so light music చాలా క్రూషియల్ ప్రతి ఒక్కరికి. మీరు రామాచారి దగ్గర ట్రైన్ అవుతున్నారు, is a legend. So ఆయన దగ్గర నుంచి మీరు ఎలాంటి ఇన్పుట్స్ పొందారు? ఈ షో వచ్చే ముందు ఆయన నుంచి ఏమన్నా మీకు ఇన్పుట్స్ లభించాయా?
యా, అంటే సార్ ఎవ్రీ క్లాస్లో కూడా మాకు మీరు ఒక రియాలిటీ షోకి వెళ్ళినా, ఒక షోకి వెళ్ళినా మీరు ఎలా బిహేవ్ చేయాలి, ఇండస్ట్రీలో ఎలా ఉండాలి, అండ్ అలాగే పాట అనేది ఎలా పాడాలి, పాటలో ఏంటి, అవన్నీ కూడా ముందు సార్ మాకు క్లాసెస్లో వాటిలో చెప్తూ ఉన్నారు. అండ్ రికార్డింగ్స్ కానీ ప్రాక్టికల్ చేయిస్తారు, పాడిస్తారు. అండ్ ఆల్సో ఎవ్రీథింగ్ ఇంక్లూడ్, అంటే మ్యూజిక్లో ఉన్నవన్నీ కూడా సార్ మాకు క్లాసెస్లో డీటెయిల్గా చెప్తూ ఉంటారు మాకు ఫర్దర్గా అర్థం అవడానికి అండ్ మేము ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేయడానికి.
యా,
సో అలాగా సార్ చాలా హెల్ప్ చేశారు అండ్ చాలా బాగా నేర్పించారు.
సో ఒక రకంగా మీ మ్యూజిక్ జర్నీ ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎందుకంటే ఇండియన్ ఐడల్ త్రీ తర్వాత మీ లైఫ్ మారిపోతుంది ఖచ్చితంగా. So at the same time మీకు స్టడీస్ కూడా ఇంపార్టెంట్. సో ఈ రెండు ఎలా బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నారు మీరు?
అది రెండు బ్యాలెన్స్ చేద్దామని అనుకున్నాను. అంటే ఆబ్వియస్గా ఇప్పుడు ఇది అవుతూ ఉంది. సో ఇన్ని రోజులు కూడా నేను అలాగే చూస్తూ ఉన్నాను, లైక్ బ్యాలెన్స్ చేయడానికి. ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఎగ్జామ్స్ చదువుతున్నాను, డైలీ చదువుకోవడం జరుగుతుంది.
సో కంప్లీట్ పేరెంట్స్ సపోర్ట్ ఉంది.
Yeah yeah
Nice ma'am. So what about you ma'am, ఎలా బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నారు?
కరెంట్లీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అంటే లైక్ నేను యాక్చువల్లీ షోకి ఏం హోప్స్ లేకుండానే వచ్చింది. అంటే like select అవుతానని కానీ ఏం లేదు.
Okay,
వచ్చాను, పాడాను, సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యానా, నేనా నేనే సెలెక్ట్ అయ్యానా అన్న ఒక ఇది వచ్చింది. దాంట్లో మళ్ళీ ఫైనల్స్ వచ్చాను. ఇంత జరిగినప్పుడు నా సెకండ్ ఇయర్ అయిపోతూ వస్తుంది. ఈ త్రీ మంత్స్ లో ఆల్రెడీ కంప్లీట్ పోర్షన్ అయిపోయింది. చేయాలి balance.
nice, all the best. And brother, ఈ మీరు చెప్పారు ఈ సీజన్ లో మీరు ఒక పాట పాడాలి అనుకుని పాడలేకపోయారని చెప్పారు. అది మన రోజా మూవీలో ఏఆర్ రెహమాన్ మ్యూజికల్ నాచలి రోజావే. What's so special in that song?
పర్సనల్గా నాకు ఎస్పీబి సార్ నా ఫేవరెట్ సింగర్. సో ఆయన పాడిన పాటల్లో one of the favourite songs అది. సో నాకెందుకో లైక్ రెహమాన్ సార్ సాంగ్ పాడాలి షోలో, అది కూడా ఇదైతే బాగుండు అంటే లైక్ ఆ ఫీల్ నేను కరెక్ట్గా ప్రొడ్యూస్ చేయగలిగితే ఆ, చాలా బాగుంటుంది అక్కడ సెట్లో. అది one of the best performances of mine అయింది అని నాకు ఒక క్లారిటీ ఉంది. ఆ సాంగ్ నేను పాడితే ఎలా పాడగలను, కరెక్ట్గా ప్రజెంట్ చేయగలిగితే ఎంత బాగుంటుంది రెస్పాన్స్ అనేది తెలుసు. సో ఎక్కడో ఫస్ట్ నుంచి అనుకున్నా ఆ పాట ఎప్పటికైనా షోలో పాడాలి అని చెప్పని.
What stop you?
ఆ రౌండ్స్ థీమ్స్ ఉంటాయి కదా, సో దానికి తగ్గట్టు ఎప్పుడు నాకు ఛాన్స్ రాలేదు, సో పాడలేకపోయాను అది.
ఓకే ఓకే ఎస్పీబీ గారి ముందు మీరు చిన్నప్పుడే పర్ఫామ్ చేస్తున్నారు.
యా
సో ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ మీకు ఇప్పుడు ఏమైనా ఉపయోగపడ్డాయి?
యా అఫ్ కోర్స్ ఆయన నాకు చిన్నప్పుడు ఆయన ముందు పాడుతుంటే అంత తెలీదు నాకు, ఆ వాల్యూ తెలీదు. సో ఇప్పుడిప్పుడు కొంచెం, అంటే ఇప్పుడిప్పుడు కొంచెం కాదు చాలా తెలుస్తుంది. నేను నిజంగా ఆయన ముందు పాడానా చిన్నప్పుడు, ఆయన నోటి నుంచి నా పేరు వచ్చింది. ఆ సో అవన్ అవన్నీ చూస్తుంటే లైక్ అప్పుడు కూడా నేను ఇంత ఆయన గురించి ఇంత ఆయన మీద నాకు ఇంత రెస్పెక్ట్ అంటే లైక్ వాల్యూ తెలియదు నాకు చిన్నప్పుడు కదా కొంచెం. సో తెలిసి ఉంటే నేను ఇంకా నేర్చుకునేవాడిని, ఇంకా క్యూరియస్గా ఉండేవాడిని కదా అనిపించింది. బట్ నేను ఆయన నుంచి చాలా నేర్చుకున్నా. ఏం నేర్చుకున్నావు అని అంటే లైక్ పాట పాటకి వాయిస్ని ఎలా మోల్డ్ చేయాలి, ఒక మెలోడీ సాంగ్ ఎలా పాడాలి, ఒక ఫాస్ట్ బీట్ సాంగ్, ఎందుకంటే ఆయన అంత వర్సటైల్ is the best ఇంకా. సో ఎలాంటి పాటనైనా ఆయన పాడేయగలరు. సో ఎలా ఆయన వాయిస్ని ఎలా ఆయన ఎలా పాడగలుగుతున్నారు అన్ని పాటలని ఎలాగా అని చెప్పి అది నేను చాలా నేర్చుకున్నాను ఆయన నుంచి.
నిజంగా ఎస్పీబీ గారు ఇప్పుడు ఉండుంటే కనుక మీ అందరినీ చూసి చాలా గర్వపడేవాళ్ళు. సీరియస్గా మీరు చెప్పండి, మీరు ఎస్పీ చరణ్ ముందు పర్ఫామ్ చేశారు, ఎస్పీబీ గారి తనయుడు ముందు, ఆయన ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చారు?
చరణ్ సార్ చాలా పాజిటివ్ అండ్ స్పోర్టివ్. అంటే నా పర్ఫార్మెన్స్ అయిన ఎవ్రీ టైం సార్ వచ్చి హెల్ప్ చేసి బంగారు తల్లి చాలా బాగా పాడావు అని చెప్పేసి ఎంకరేజ్మెంట్ చాలా ఉంటుంది. అండ్ సార్ ఎప్పుడు కూడా ఎవరిని పిల్లలు ఎవరిని డిసప్పాయింట్ చేయరు. మా సీజన్ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సార్ ఎప్పుడు మాట్లాడినా ఆ వైబ్ అనేది చాలా ప్యూర్గా ఉంటుంది సార్. అండ్ సార్ కూడా చాలా I want you to see చాలా ప్లేసెస్లో చూడాలనుకుంటున్నాను. అండ్ you go places చాలా బాగా పాడుతున్నారు అని చెప్పేసి అండ్ I'm blessed.
So me favourite hero ఎవరు? మీరు త్వరలో ఏ హీరో సినిమా పాడాలనుకుంటున్నారు, ఏ హీరోయిన్ పాడాలనుకుంటున్నారు?
అది it's tough question. అంటే లైక్ ఆపర్చునిటీ వస్తే హీరో కన్నా పాడతా.
Oh how
అంటే ఆపర్చునిటీ ఇప్పుడు వస్తే I sing for any hero.
nice nice okay nice
అంటే I just want to sing. నా ఫేవరెట్ హీరో అంటే వెంకటేష్ గారు.
ఓకే
ఆయన సినిమాలు ఆయన యాక్టింగ్ నాకు చాలా ఇష్టం.
వెంకీ గారి సినిమాలో పాటలు ఎదిరిపోతాయి. సో ఆబ్వియస్లీ మీరు కనుక వెంకీ గారి సినిమాలో పాట పాట పాడితే చార్ట్ బస్ట్ అయిపోతుంది, ఇంకేం తిరగలేదు.
అండ్ పవన్ కళ్యాణ్ గారు.
సో మీరు బ్రదర్, మీ ఫేవరెట్ హీరో ఎవరు? మీరు ఏ హీరో పాట పాడదాం అనుకుంటున్నారు? అట్ the same time అది ఏ మ్యూజిషియన్ లో ఆధ్వర్యంలో పాడాలనుకుంటున్నారు?
లైక్ అలా అని ఏం లేదు, బట్ ఫస్ట్ అయితే ప్లేబ్యాక్ పాడాలి. అది వాళ్ళకి పాడాలి వీళ్ళకి పాడాలి అని ఏం లేదు. బట్ హ్మ్, రెహమాన్ సార్‌కి పాడాలని, ఇళయరాజా గారికి పాడాలని, తమన్ సార్ తమన్ సార్‌కి పాడాలని ఎప్పటి నుంచో ఉండింది. అది మొన్న ఓజీ వల్ల అది పార్షియల్‌గా తీరింది.
Yes,
సో, అలా అంటే పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్‌తో పాడాలి. లైక్ అది ఏ hero అయినా హీరోతో సంబంధం లేదు.
usually yes yes yes
yeah! ఆహ్, వాళ్ళని పిలిచి వాళ్ళతో వర్క్ చేయడం అంటే నాకు చాలా పెద్ద విషయం. నేనున్న స్టేజ్‌కి నేను ఇంకా నా కెరియర్ స్టార్టింగ్ ఫేజ్‌లో ఉన్నా. సో, ఎప్పటికైనా వాళ్ళ మ్యూజిక్‌లో నేను పాడాలి, వాళ్ళతో వర్క్ చేయాలని చెప్పి ఉంటది.
యూజువల్లీ బడ్డింగ్ సింగర్స్ ని కీరవాణి గారు బాగా ఎంకరేజ్ చేస్తారని టాక్ ఉంది ఇండస్ట్రీలో. సో మీరు ఆయన కలిసారా, కలిసే ప్రయత్నం చేస్తున్నారా?
లేదు. ఆహ్, ఇప్పటిదాకా అయితే లేదు.
ఓకే, లేదు.
ఆహ్, ఫ్యూచర్‌లో చూడాలి.
యూజువల్లీ Geetha Madhuri గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆయనే చాలా ఇనీషియల్ స్టేజెస్ లో చాలా అవకాశాలు ఇచ్చారు. సో మీకు తెలుసా మీరు ఇండియన్ ఐడల్ గత విన్నర్ శ్రీరామచంద్ర గారని?
యాహ్!
యా, సో ఆయన మీకు ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చారు అండ్ ఆయన హోస్ట్ చేశారు ఈ షోని. సో శ్రీరామచంద్ర గారితో మీ జర్నీ ఎలా సార్?
సో బేసిక్లీ శ్రీరామచంద్ర అన్న మా మాతో చాలా సపోర్టివ్ గా ఉంటారు అన్నమాట. చాలా క్యాజువల్ గా ఉంటారు. ఇన్ఫాక్ట్ మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడ లైక్ మాకున్న సరౌండింగ్స్ లో the first person we go to is Sriram Chandra అన్న. ఇప్పుడు లైక్ పాటలో మధ్యలో జీరో వస్తుంది, అది రాకుండా ఏం చేయాలి అంటే శ్రీరామచంద్ర అన్న దగ్గరికి నీకు ఇక్కడ జీరో వస్తుంది కదా, maybe if you sing like this or if you do this exercise అది తగ్గుతుంది. అండ్ ఆల్సో క్యాజువల్ గా మాట్లాడుకుంటూ ఉంటాం. అది it's really
yeah, నజీరుద్దీన్ చెప్పండి, మీ లైఫ్ లో మీ సిస్టర్ చాలా క్రూషియల్ పార్ట్, ఎందుకంటే ఒకనొక టైంలో మీ మదర్ చనిపోయారు.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో మీ సిస్టర్ మీకు అందించిన సహకారం ఎలాంటిది?
ఆ! ఒక మోరల్ సపోర్ట్ అని ఉంటది కదన్నా. ఆహ్, లైక్ హ్మ్. అమ్మ అనేది ఎవరికైనా స్పెషల్. ఎవరి లైఫ్‌లోనైనా మేజర్ సపోర్ట్. సో, నా లైఫ్‌లో కూడా సేమ్ అందరిలానే అమ్మ the biggest support నాకు. సో, ఆ సిట్యుయేషన్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత హ్మ్, అంటే లైక్ నా గోల్ అన్నీ ఎలా అంటే లైక్ ఆహ్, బా సంపాదించాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. ఎవరి కోసం అంటే అమ్మని బాగా చూసుకోవాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. సో, ఇప్పుడు అమ్మ లేదు. సో, ఇంకా ఏం చేయాలి నేను, ఎవరి కోసం చేయాలని ఒక క్వెషన్ ఉండింది. తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే చెల్లి ఉంది నాకు. నేను చెల్లిని బాగా చూసుకోవాలంటే చెల్లి కూడా నాకు అమ్మలానే సేమ్ సపోర్ట్ చేసింది. నన్ను ఏ పని చేయనివ్వదు ఇంట్లో. తనే చూసుకుంటదంతా. సో, అలా.
కీర్తన గారు చెప్పండి, సో మీ నియరెస్ట్ ఛాలెంజ్ ఏంటి? సో ఫర్దర్ గా మీరు నెక్స్ట్ ఏం ప్లాన్ చేయబోతున్నారు, ఎలా
ప్లాన్ అన్నట్టు ఏం లేదండి.
ఏ షోలో పాల్గొనబోతున్నారు?
హ్మ్.
అలా
అంటే ఫ్యూచర్ ఎవరికి తెలియదు.
యా, so Okay, మీకంటూ ఒక సెట్ చేసుకోలేదు నియరెస్ట్ కూడా.
Just going with the flow. తెలియదు అంటే going with the flow.
నైస్, ఓకే, ఫ్లోలో వెళ్ళిపోతుంది అంటారు. What about you ma'am?
ఇప్పటికైతే ఫస్ట్ ట్వెల్త్ క్లాస్ అది బాగా చదువుకోవాలి. చదువుకున్నాక and I look for opportunity.
Okay, you bro, what about you? What's your nearest goal?
Same nearest goal అంటే ఏం లేదు, బట్ ఫ్లో. అంటే ఇప్పుడు షో వల్ల నాకు చాలా ఫేమ్ వచ్చింది. I know చాలా మంది నన్ను గుర్తిస్తున్నారు. లైక్ నార్మల్ పీపులే కాదు, పెద్ద పెద్ద మ్యూజిషియన్స్ కూడా నేను ఇప్పుడు నేను నజీరుద్దీన్ అని ఒకడు ఉన్నాడు, వాడు ఇలా పాడతాడు, వాడి వాయిస్ ఇది అని చెప్పి గుర్తిస్తున్నారు. సో యా, ఫ్లో ఫ్లో బట్టి వెళ్ళిపోవడం అంతే. Yeah,
Long term goal ఏమైనా పెట్టుకున్నారా పోనీ? అంటే ఒక పదేళ్ల తర్వాత నేను ఈ స్థాయిలో ఉండాలి అని చెప్పి మీరు ఏమన్నా ఫిక్స్ చేసుకున్నారు?
లాంగ్ టర్మ్ గోల్ అంటే వన్ ఆఫ్ the బెస్ట్ పొజిషన్లో ఉండాలి. నేను లైక్ నా సిఏ కెరియర్లో ఉన్నా, మ్యూజిక్ కెరియర్లో ఉన్నా, నేను దేన్ని ప్రొఫెషన్ తీసుకుంటే అందులో నేను the best, అంటే వన్ ఆఫ్ the best అయి ఉండాలి. So అది నా టార్గెట్.
okay, నైస్. మీకు సొంత ఇల్లు కట్టుకోవాలని కూడా ఒక డ్రీమ్ అని చెప్పారు. సో ఏంటి దాని గురించి చెప్తారు?
ఆటోమేటిక్గా ఇప్పుడు మ్యూజిక్లో వెళ్ళినా లేదు సిఏలో వెళ్ళినా ఎప్పుడైతే నేను అనుకున్న దాన్ని ఏమంటారు గోల్ రీచ్ అవుతానో ఆటోమేటిక్గా నేను ఏం చేయాలనుకుంటున్నానంటే నేను ఇల్లు కట్టుకోవడం, మా చెల్లికి బంగారం కొనడం, పెళ్లి చేయడం, ఇవన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. అది అది క్లారిటీ ఉంది. సో ఫస్ట్ నేను దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
చెప్పండి, ఈ ఇరవై ఆరు వారాల జర్నీలో మిమ్మల్ని ప్రధానంగా ఇంపాక్ట్ చేసిన అంశాలు ఏంటి? మీరు టేక్ అవే ఏంటి? మీరు ప్రధానంగా మీ లైఫ్ లాంగ్ చెరిష్ చేసుకునే మూమెంట్స్ ఏంటి?
జడ్జెస్ ఇచ్చిన కాంప్లిమెంట్స్ కానీ, ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీస్ కానీ, జర్నీ అంతా కూడా ఒక మెమరీ లాగా. సో మేము ఎలాగో అది క్యారీ చేస్తాం. అండ్ ఆల్సో ఇప్పటివరకు నేర్చుకున్నవి కానీ, ఇంకా నేర్చుకోవాలనే తపన అవన్నీ కూడా ఉంచుకుంటూ సాగుతున్నాం.
So Keerthi, what what's your take away from this entire journey?
I will carry these three months really close to my heart all along my life. ఇక్కడున్న నా కో కంటెస్టెంట్స్ కానీ ఆర్ ఆ సెట్ కానీ, అంటే ఆ సెట్ లో ఆ వైబ్ కానీ, జడ్జెస్ ఇచ్చిన ఇన్పుట్స్ అండ్ కాంప్లిమెంట్స్ కానీ, మేమందరం కలిసి గడిపిన ఈ త్రీ మంత్స్ ప్రతి ఒక్కరితో ఏదో ఒక మెమరీ ఆర్ ఆ ప్లేస్ తో ఆ సెట్ తో ఒక స్పెషల్ బాండ్ ఉంది. సో అది.
So Nazeeruddin, what about you? ఎందుకంటే నేను మీది ఒక ఎపిసోడ్ చూశాను, అందులో తమన్ గారు ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు, నాకు బాగా నచ్చింది. ఏంటంటే మీరు పాడుతుంటే ఒక భక్తి ఉంది, పాటపై ఒక డివోషన్ ఉంది అని చెప్పి అన్నారు. సో ఆ కాంప్లిమెంట్ తర్వాత మీకు ఎలా అనిపించింది? ఎందుకంటే ఆ టైంలో మీరు చాలా ఎమోషన్ కూడా ఫీల్ అయ్యారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ షో వల్ల నా మీద నాకు క్లారిటీ వచ్చింది. సో నేను అంటే నేను పాడుతున్నా, బట్ అది ఎవరికి నచ్చుతుంది ఎవరికి నచ్చట్లేదు. సో జడ్జెస్ నచ్చింది అంటే యా వాళ్ళ పెద్ద మ్యూజిషియన్స్ వాళ్ళకే నచ్చింది అంటే యా నేను కరెక్ట్గా పాడుతున్నా. కార్తిక్ సార్కి నా వాయిస్ నచ్చింది, సో నా వాయిస్ బాగుంటుంది. సో లైక్ నేను పాడగలను యా అని నాకు నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది షో వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకా కరెక్షన్స్ అంటే లైక్ ఇంకా నేను ఏం మార్చుకోగలను అనేది జడ్జెసే చెప్పారు, వాయిస్ మెంటర్స్ చెప్పారు అవి కూడా. అండ్ ఈ త్రీ మంత్స్ మా కో కంటెస్టెంట్స్తో, వాయిస్ ట్రైనర్స్తో, మ్యూజిషియన్స్తో లైక్ ఎవ్రీ వీక్ ఈ వీక్ అయిన తర్వాత ఇంకో వీక్, ఇంకా లైక్ సైకిల్ లాగా అంతే. వీక్ షూట్ అయింది, తర్వాత మళ్ళీ రిహార్సల్.
అంటే ఫ్యామిలీ లాగా అయిపోయాం.
Yeah.
ఒక ఒకే దగ్గర ఉంటాము ప్రతిరోజు, ఒకరితో ఒకళ్ళనే చూస్తాం పొద్దు నుంచి రాత్రి వరకు. వాళ్ళతోనే ఉంటాం, వాళ్ళతోనే కలిసి అన్ని.
Nice. So all the best. ఈ ట్వంటీ అండ్ ట్వంటీ ఫస్ట్ మీ లైఫ్ లో ఒక గేమ్ చేంజింగ్ మూమెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కోట్లాది మంది ప్రేక్షకులు ఆ రోజు ఆహాని వీక్షిస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది, ఎవరు విన్ అవుతారని చెప్పి. సో ఆల్ the best మీ అందరికీ కూడా.
Thank you so much.
So viewers చూశారు కదా, ఇది మన ఇండియన్ ఐడల్ ఆహా తెలుగు ఆహా Telugu Indian Idol season three finalist తో ఇంటర్వ్యూ. సో సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటి ఫైనల్ టెలికాస్ట్ కాబోతుంది ఆహా యాప్ లో. సో ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి. అండ్ మీ పర్సనల్ ఫేవరెట్ ఎవరు కూడా కామెంట్ సెక్షన్ లో పంచుకోండి. అండ్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్ లో పంచుకోండి. Thanks for watching this video.